Welcome to INFINETO Multi Services T G and A P. ఈరోజు మనం భూపాలపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లో మరి జిల్లా జోనల్ జిల్లా హెడ్ మరి పి తిరుపతి రెడ్డి గారు మన కంపెనీ నిర్ణయ నియమించడం జరిగింది. మరి వారి ఆధ్వర్యంలో భూపాలపల్లి జిల్లా మొత్తం కూడా ఇన్ఫినిటో మల్టీ సర్వీసెస్ ముందుకు పోతున్నాయని మీ అందరికీ తెలియపరచుటకు సంతోషిస్తున్నాము. మరి భూపాలపల్లి పట్టణంలో ఉన్న కేబుల్ మిత్రులు మరియు రిపోర్టర్ మిత్రులు, ఆర్ఎంపీ డాక్టర్స్, మేము చేస్తున్న ఈ లోకల్ వ్యాపార్కు బచావ్, లోకల్ యూత్కు బచావ్, లోకల్ సమాజ్కు బచావ్ అనే ఒక ఈ గొప్ప ప్రోగ్రాంలో మీ అందరి సహాయ సహకారాలు కూడా మాకు అందిస్తారని తెలియపరుస్తూ, మీ అందరి ఆశీర్వాదాలు, మీ అందరి తోడ్పాటు, కోఆపరేషన్ మాకు మా కంపెనీకి ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.